పూర్తిగా రోడ్డున పడ్డ గౌతమ్ కుటుంబానికి ఒక శుభవార్త అయితే వచ్చింది. అది కూడా ఏంటి అంటే, గతంలో గౌతమ్ కొంతమందికి హెల్ప్ చేస్తుంటాడు. అందులో ఒకరు వీళ్ళ బాధను చూసి, వీళ్ళ పరిస్థితిని చూసి ఉండడానికి ఒక చిన్న ఇల్లు అయితే ఏర్పాటు చేస్తారు. కానీ ఇక తర్వాత నుంచి ఏదో ఒక జాబ్ చేసుకొని ఉందామన్నట్టు అనుకుంటూ ఉంటారు. కానీ కౌసల్య మాత్రం మళ్ళీ విషయంలో కొంచెం పాజిటివ్గా మారుతుంది. మళ్ళీని ఇంట్లోనే పెట్టుకొని తనతో సేవలు చేయించుకుందాం అన్నట్టు మనసులో అనుకొని గౌతమ్తో కూడా అదే చెప్పి మళ్ళీతో కొంచెం మంచిగా మాట్లాడుతుంది. నువ్వే చెప్తున్నావు కదా మనకు మంచి రోజులు వస్తాయని, చూద్దాం నీ అన్న మాటతో అయినా మనకు మంచి రోజులు వస్తాయో రావో అన్నట్టు అంటూ ఉంటుంది. మళ్ళీ ఏమో thanks అత్తయ్య, మీరైనా నన్ను అర్థం చేసుకున్నారు, అలాగే మీ అబ్బాయి కూడా అర్థం చేసుకున్న రోజు అంటూ ఒకటి వస్తుందని అయితే మళ్ళీ కాన్ఫిడెంట్గా చెప్తుంది. మళ్ళీతో మంచిగా ఉన్నట్టు నటించి నీలిమ దగ్గరికి వెళ్ళి దాంతో అంత చనువుగా ఉండకు, దాని మీద అంత జాలి చూపించకు, దానివల్లనే మనకి ఈ పరిస్థితి వచ్చిందని కౌసల్య నీలిమతో చెప్పి హెచ్చరిస్తూ ఉంటుంది. మేము మళ్ళీ తిడుతూ ఉంటాడు, సిగ్గులేందానా ఎందుకు వచ్చావు, మా వెనకాలనే వస్తూ ఉన్నావు, ఇంకా కూడా మేము ప్రశాంతంగా ఉండడం కూడా నీకు ఇష్టం లేదన్నట్టు మళ్ళీని తిడుతూ ఉంటాడు.